ఫైనల్గా అయితే మీట్ my Jashika. నేను జషికాని అయితే మీట్ అయిపోయాను. చాలా హ్యాపీగా ఉంది. చాలా దీవెట్టేసుకున్నాను. జషిక కోసమే మెయిన్లీ వచ్చేసాను నేను. మా నాన్నమ్మకి నేనంటే చాలా ఇష్టం.
నేను
సో వచ్చి రాగానే పట్టేసుకుందనమాట, అంత ఇష్టం అనమాట. అండ్ దాని తర్వాత ఉదయం లెగ్గానే మా గార్డెన్లోకి వచ్చేసాను. ఇదేంటి అని అనుకుంటున్నారా? దీని గురించి ఒక చిన్న స్టోరీ ఉంది, చెప్తా. నార్మల్గా అయితే నాకు టీ నచ్చదు, బట్ మా ఇంట్లో టీ అంటే నాకు చాలా ఇష్టం, బాగా చేస్తారు. అండ్ వీళ్ళైతే ఉదయాన్నే లేచేసి టెంపుల్కి వెళ్ళారు.
అండ్
నన్ను రమ్మన్నారు, బట్ నేను ఉదయాన్నే లేవలేకపోయాను. మా గార్డెన్ అన్నాను కదా, ఇది ఇంతకు ముందు వరకు ఖాళీగా ఉండేది. కానీ మా వాళ్ళేమో దీంట్లో కూరగాయలు అవన్నీ వేశారు మొక్క. మేమంటే కూరగాయలు కట్ చేయడానికి వచ్చినాము. ఈ పిల్ల ఎందుకు వచ్చింది చెప్పండి? వచ్చేస్తుంది ఓ బుడుకు అనుకుంటూ.
నా
నాకే భయం వేస్తుంది ఆ తుప్పల్లోకి వెళ్ళడానికి, అందులో దూరడానికి. కానీ తిని చూడు ఎంత ధైర్యంగా వెళ్ళిపోయిందో. ఏం లేదని ముందు మేము వచ్చాము, ఒక్కొక్కరు సరిపోద్ది కదా, one by one one by one అలా వస్తూనే ఉంటారు. కాసేపు అయితే మా తాతయ్య కూడా వచ్చారు. ఫైనల్ ఈ రోజు కూరగాయలకి ఏమైనా దొరుకుతాయేమో అనుకుని వచ్చాను.
చేస్తాడు.
సో మా తోటలో దొరికింది ఆనపకాయ, ఇంకా బీరకాయలు రెండు దొరికినాయి, ఇంకా కొన్ని బెండకాయలు కూడా దొరికాయి. See next video, bye. Don't forget subscribe. Bye.